నమస్తే, welcome to D N S news. Jangaon జిల్లా బచ్చన్నపేట మండలం ఇటుకాలపల్లి గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా గ్రామానికి ఎస్సీ జనరల్ రావడంతో సర్పంచిగా నామినేషన్ వేస్తున్న అభ్యర్థి మాట్లాడుతూ తన గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని, గ్రామ ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానని తెలియజేశారు.
ఆయన ఇప్పుడు మాకు ఒక ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేను మేము గెలిపించుకున్నాం. ఆయనను ఆయన ఇప్పుడు మంత్రుల దగ్గర, ఒక సీఎం దగ్గర కూడా ఆయన కొట్లాడి ఇప్పుడు నిలదీసి, అసెంబ్లీ కూడా నిలదీసి పనుల గురించి మాకు అభివృద్ధి కావాలని కొట్లాడుతుండు. ఆయన ద్వారా మన మంత్రుల ద్వారా ఎట్లా కొట్లాడి తెచ్చుకుంటుంటాం, మేము ఎమ్మెల్యే దగ్గర కూడా కొట్లాడి మాకు మా గ్రామానికి కావాల్సిన పనులు ఇప్పుడు డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా రోడ్లు కానీ అటువంటి సమస్యలను మేము ఎమ్మెల్యేతో కొట్లాడి మా పనులు మేము చేయించుకుంటాం.
ఎన్నికల గురించి మీ యొక్క స్పందన తెలియజేయండి.
స్థానిక సంస్థ ఎన్నికల్లో నా పేరు శ్రీపాల్ రెడ్డి, నేను ఇటుకాలపల్లి గ్రామ శాఖ అధ్యక్షుడిని. మేము పార్టీ టూ థౌజండ్ వన్ నుంచి కూడా మేజర్ కార్యకర్తగా నీటిలో మేము చురుగ్గా పాల్గొంటున్నాం. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో ఇప్పటి వరకు మా విలేజ్లో ఐదు ఐదో సర్పంచ్, నాలుగు సర్పంచులు టీఆర్ఎస్సీఏ గెలిపించుకున్నాం మేము. టూ థౌజండ్ వన్ నుంచి కూడా ఇప్పటివరకు ఏ పార్టీ కూడా మాకు సర్పంచ్గా గెలవలేదు. మా టీఆర్ఎస్ పార్టీ తరఫునే గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా మా అభ్యర్థిని మేము అధిక మెజారిటీతోనే గెలిపించుకుంటాం. ప్లస్ మాకు పల్లా రాజేశ్వర సారు ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి మాకు ఎటువంటి అభివృద్ధి పనులకైనా అతను చాలా చురుగ్గా పనిచేస్తాడు ఎమ్మెల్యే. ప్లస్ ఎటువంటి పనులైనా మాకు చేస్తాడు. మేము ఖచ్చితంగా వార్డ్ మెంబర్స్ కానీ సర్పంచ్ కానీ అధిక మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. మా విలేజ్లో మాకు టీఆర్ బీఆర్ఎస్కు ఖచ్చిత సత్తా ఉన్నది. మేము చాలా చురుగ్గా పనిచేసుకుంటాం. మేము క్యాండిడేట్ని కూడా మంచి క్యాండిడేట్ని పెట్టుకున్నాం. ఎటువంటి వేరే వాటికి కానీ లోబడకుండా ఉంటాం. మాకు గట్టి సపోర్ట్గా మాకు పల్లా రాజేశ్వర రెడ్డి సార్ ఉన్నన్ని రోజులు మా జనగామ నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి చెందుతారని మేము ఆశిస్తున్నాం.
నమస్తే, welcome to D N S news. ఈరోజు మనం బచ్చన్నపేట మండల్ ఇటుకలపల్లిలో ఉన్నాము. అయితే స్థానిక ఎన్నికల పర్వంలో మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి ఎప్పుడెప్పుడు అయినా ఎదురు చూస్తున్నటువంటి స్థానికలు రానే వచ్చాయి. అదేవిధంగా మన విలేజ్లలో అంటే గ్రామ స్థాయిలో చూసుకున్నట్టయితే ఒక పండగ వాతావరణం నెలకొంది. అయితే ఈరోజు మరి అభ్యర్థులు ఎవరెవరు, వారి విషయాలు ఏంటి, మరి వాళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఏంటంటే అని అటువంటి విషయాల మీద మరి మన ఒక వ్యూవర్స్కి మనం వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడానికి మీ ముందుకు వచ్చాం. అదేవిధంగా ఈరోజు మనం ఇటుకలపల్లి గ్రామంలో మరి ఆ కొలుగూరి రాములు అనేటువంటి అభ్యర్థి మరి ఇక్కడ మనతో మాట్లాడడానికి ఉన్నాడు. కొద్ది వారి మాటలో కొన్ని విషయాలు తెలుసుకుందాం.
కొలుగురు రాములు, ఇటుకలపల్లి గ్రామం, జనగాం జిల్లా మాది. నేను ఎస్సీ రిజర్వేషన్ అయింది మాకు. రిజర్వేషన్లో నేను మరి కార్యకర్తలు, మా నాయకులు వాళ్ళందరూ కలిసి నువ్వే ఉండాలి, అభివృద్ధి పదంలో ఉండడానికి జనాలకు ఉండి సేవ చేసుడు, ఓ బ్యాంకులలో లోన్లు ఇప్పించుడు, మరి బ్యాంకులో ఎంఆర్ ఆఫీసులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ నేను పనులున్నా కార్యకర్తలతో నేను ఎమ్మడి ఉండి వాళ్ళకు పనులు చేసుకుంటూ అభివృద్ధి వైపులో ఏమైనా వాళ్ళ సమస్యలు ఉంటే వాళ్ళకు ఎప్పటికీ నేను వాళ్ళకు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ ఎమ్మడి ఉండి ఎంత రాత్రి వాళ్ళకు ఆపద వచ్చినా సంపద వచ్చినా నేను ఫోన్ ద్వారా లిఫ్ట్ చేసి నైటు వాళ్ళకు ఏమైనా హెల్త్ పరంగా కూడా బాగలేకపోతే కూడా నా కారు పెట్టి తీసుకుపోవడం జరుగుతుంది, చూపించడం జరుగుతుంది. ఇంకా మా ఊర్లో డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉంది. డ్రైనేజీలో వాటర్ మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. అదే దాన్ని అండర్ గ్రౌండ్ చేయాలి. రోడ్లు కూడా మళ్ళీ ఇప్పుడు మాకు సీసీ రోడ్లు కూడా లేవు. ఆ సీసీ సీసీ రోడ్లు కూడా అభివృద్ధి చేస్తాము. మాకు రోడ్డు నుంచి వెళ్ళి ఇప్పుడు మా ఇటుకలపల్లి నుంచి వెళ్ళి ఇంకో రైతులు పోవాలంటే అక్కడ బ్రిడ్జి లేదు, ఒకటి వాగు వస్తుంది. ఆ వాగులకే పోవాలంటే చాలా అది అరచేతుల పానాలు పెట్టుకొని పోవడం జరుగుతుంది వాళ్ళు. అటువంటి కార్యక్రమం ఆ బ్రిడ్జి కట్టడం కూడా చేస్తాము. కాకపోయినా తర్వాత కలెక్టర్ అయినా కానీ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఎవరి ఎవరి ద్వారా మనం పనిచేయించే బాధ్యత నాది. ఇప్పుడు గ్రామంలో చాలా వీధి లైట్లు లేవు, మోరీలు సరిగా లేవు. అవి అవన్నీ నేను అభివృద్ధి చేసి కార్యకర్తలతో నేను మేమేకమై ఎప్పటికీ వాళ్ళు వెంట ఉంటానని ప్రార్థిస్తున్నాను.